హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనండి. మొన్న శ్రీరామమైన తర్వాత మొన్న ఆదివారం శ్రీ పుష్పాయమైందండి రామాలయంలో. దానికి 5 కేజీలు సేమియా దద్దోజనం నేనే స్వయంగా చేసి ఇచ్చానండి. ఇలాగ మా ఇంట్లో ఈ పొయ్యి పెట్టుకుని ఇంత పెద్ద గిన్నెలో ఒకసారి 3 కేజీలు వేసానండి. అలాగే 3 సార్లు 3 కేజీల కింద వేసి ఆ బాయిల్ చేసుకుని ఆ చిల్లులు గిన్నెలు వేసి డబ్బులు వేసుకున్నామండి. వేసుకున్నాక దాన్ని పోపు కోసం పొయ్యి మీద బండి పెట్టి బండిలో ఒక పావు కేజీ పైన నూనె వేసి, నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి ఎర్రగా వేయించుకున్నామండి. అది కొంచెం ఎర్రగా వేగాక కొద్దిగా ఇంగువ కూడా కొంచెం వేగాక సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, కరివేపాకు వేసి వేయించుకున్నామండి. వేయించుకుని పోపుని పక్కన పెట్టుకున్నాం. మనం సేమియా బాయిల్ చేసుకున్న తర్వాత దాని డబ్బులు చల్లపోయిన తర్వాత ఇవేమో దానిలో కలపడానికి మిశ్రమాలండి. ఇప్పుడు మా ముద్దుగా ఒక 6 లీటర్ల మజ్జిగని చిలుక్కుని దానిలో పెట్టుకున్నాను అండి. అది మొత్తం దాంట్లో వేసేసుకున్నాను. వేసేసుకుని కింద నుంచి పైదాకా దాన్ని ముద్దలు లేకుండా పొడి పొడిగా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా పిసకకుండా పై పైన వేళ్ళతో బాగా కలుపుకోవాలండి, కింద నుంచి పైకి. అడుక్కి ఇంకా కావాలంటే ఇంకొక గ్లాసు, ఒక గిన్నె సగం మజ్జిగ వేసుకోవచ్చండి, పడుతుంది. అదంతా కలుపుకున్న తర్వాత మా మధ్య కొంచెం కీరా దోసకాయ క్లిప్ మిస్ అయిందండి, కీరా దోసకాయ కూడా వేసి కలుపుకోవాలి. దాని తర్వాత మనం ముందుగా వేయించుకున్న పోపు కూడా వేసుకుని బాగా కలిపిన తర్వాత నేను పక్క వెళ్ళిపోయాను. బాగా బాగా కలిపేసి దాంట్లో కొంచెం కొత్తిమీర, దానిమ్మకాయ గింజలు కూడా వేసి బాగా కలుపుకొని అవి వేస్తే టేస్ట్ బాగుంటుంది, మేము వేస్తామండి. అవి అంతా బాగా బాగా మిశ్రమాన్ని కలుపుకున్నానండి. ఆ మిశ్రమం కలుపుకున్న తర్వాత మొత్తం దానిమ్మకాయ గింజలు, కొత్తిమీర, కరివేపాకు, పోపు, అంత సాల్ట్ ఇవన్నీ వేసి బాగా కలిపాక నేను ఇంకా పక్కొచ్చానండి. కలిపేసి మా వారు ఇంకా ఇప్పుడు స్పూన్తో బాగా మిక్స్ చేశారండి. ఇది తీసుకొని ఈవినింగ్ సోమవారం నైవేద్యం పెట్టేసి పనిచేసామండి. ఎలా ఉందో నాకు చెప్పండి. బాయ్, ఇంకో వీడియోతో.